హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పథకానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏపీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి ఏపీలో లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి అయితే పెన్షన్ అయితే ఈసారి రాలేదు. ఇక కారణం ఎందుకు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని అయితే గవర్నమెంట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఫిబ్రవరి నెల పెన్షన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో సంబంధించి ఎవరైతే ఇక ఈ ప్రకారంగా ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి అయితే పెన్షన్ రాలేదు. ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి నెల పెన్షన్కి సంబంధించి వివరాలు అయితే వెల్లడయ్యాయి. కాబట్టి ఇక వాటి ప్రకారం చూసినట్లయితే మనకి ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి పెన్షన్ రాలేదు. దీని ప్రకారం ఇక మార్చి ముప్పై ఒకటిన చూసినట్లయితే ఏదైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మార్చి నెల ముప్పై ఒకటికి సంబంధించి మూడు లక్షల మందికి పెన్షన్ కట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి అన్నట్టుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది ఏపీ గవర్నమెంట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం NTR భరోసా పెన్షన్ పథకం. ఈ స్కీమ్ క్రింద దాదాపుగా ఇరవై ఆరు రకాల వర్గాల వారికి ప్రభుత్వం నెల నెల ఆర్థిక సహాయం అయితే అందజేస్తోంది. పేదలు, వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, మత్స్యకారులు ఇలా చాలామంది పెన్షన్ ప్రయోజనాలు అయితే పొందుతున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వం అనర్హుల పేర్లనైతే అర్హుల జాబితా నుంచి తొలగిస్తోంది. ఈ క్రమంలో ఫిబ్రవరిలో కూడా భారీగా పేర్లనైతే తొలగించింది. ఫిబ్రవరిలో ప్రభుత్వం మొత్తం లబ్ధిదారుల సంఖ్యను అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడుగా చెప్పింది. ఫిబ్రవరి మూడు వరకు అరవై రెండు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది పెన్షన్ పొందారు. ఇంకా ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి అయితే పెన్షన్ ఇవ్వలేదు. ఇక వారికి పెన్షన్ ఇచ్చే అవకాశాలు తక్కువే. ఎందుకంటే ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు శాతం మందికి పెన్షన్ ఇచ్చేశారు. ఇందుకోసం వారు ఫిబ్రవరి ఒకటి మూడు తేదీల్లో ఇంటింటికి వెళ్ళారు. ఇక వారికి అలా తిరిగేందుకు టైం అనేది ఉండదు. ఇక కాబట్టి ఇప్పుడు పెన్షన్ రాని వారు ఓసారి సచివాలయ ఉద్యోగులకు అయితే కాల్ చేసి పెన్షన్ వచ్చేలా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏపీలో ప్రతి నెల దాదాపుగా అరవై వేల మంది దాకా పెన్షన్ అయితే పొందట్లేదు. అందుకు చాలా కారణాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇక లబ్ధిదారులు చనిపోవడం, ఊళ్ళో అందుబాటులో లేకపోవడం, అర్హత లేకపోవడం వంటి కారణాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే డిసెంబర్లో ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అనర్హులకు పెన్షన్ ఇవ్వొద్దనైతే చెప్పినప్పటి నుంచి ప్రతి నెల దాదాపుగా లక్ష మందికి పెన్షన్ ఇవ్వట్లేదు. జనవరిలో దాదాపుగా తొంభై రెండు వేల మందికి పెన్షన్ అయితే ఇవ్వలేదు. అలాగే మరో నెల చూసినట్లయితే పద్దెనిమిది వేల ముప్పై ఆరు మంది పేర్లను అయితే తొలగించారు, లబ్ధిదారుల జాబితా నుంచి అయితే తొలగించారు. ఇక ఫిబ్రవరిలో చూసినట్లయితే ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి అయితే పెన్షన్ రాలేదంటే ఇక వారికి దాదాపు రానట్లే అనుకోవాలి.
ఈ లెక్కను గమనిస్తే ఇక ప్రభుత్వం నుంచి నెలకు లక్ష మంది పైగా పెన్షన్ పొందట్లేదు. పేర్ల తొలగింపు కూడా జరుగుతోంది. సీఎం చంద్రబాబు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పెన్షన్లలో అన్ని రకాల అనర్హుల పేర్లను తొలగించాలనైతే జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఆ ప్రకారమే పనులైతే జరుగుతున్నాయి. ప్రతిరోజు లబ్ధిదారుల వెరిఫికేషన్ అయితే జరుగుతోంది ప్రస్తుతం. ఇక అనర్హుల పేర్లను అయితే కలెక్టర్లు తొలగిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి నివేదికలు అయితే ఇస్తున్నారు. ఇలా ఫిబ్రవరి మార్చి ముప్పై ఒకటి నాటికైతే మరో రెండు లక్షల మందికి పెన్షన్లను అయితే కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త పెన్షన్ల కోసం ఏపీలో చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి వైసీపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లను అయితే ఇవ్వడం మానేసింది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు అయిపోయినా ఈ ప్రభుత్వం కూడా కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు. దాంతో కొత్తగా సీనియర్ సిటిజన్లు అయిన వారు, అలాగే కొత్తగా దివ్యాంగులైన వారు ఇక చాలా మందికి అయితే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం దరఖాస్తులను ఎప్పుడు ఆహ్వానిస్తుందా అని అయితే వీరంతా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఇక ఖజానాలో అయితే డబ్బు లేని కారణంగా ప్రభుత్వం కొంత కొత్త పెన్షన్లకైతే దరఖాస్తులను కోరట్లేదు ప్రస్తుతం. ఇక మరి ఈ అవకాశం ఎప్పటి నుంచి ప్రారంభిస్తోందో అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎప్పుడైతే అలాంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వస్తే మాత్రం మన ఛానల్లో తప్పకుండా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ గవర్నమెంట్ పథకాలకి సంబంధించి, అలాగే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఏవైతే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు కావాల్సిన ఇంపార్టెంట్స్ అనుకునే వారికి కా ఉపయోగపడుతుంది అనే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే main important latest updates miss అవ్వకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుందని గుర్తుంచుకొని లైక్ చేసి మా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you for watching.